Anjaneya Swamy విగ్రహాన్ని అర్కముతో చేసి, అది శ్వేతార్కంతో చేసి కానీ పూజిస్తే, అది వివరిస్తున్నారు ఇక్కడ. ఇది ఉమా సంహిత అనే మంత్రశాస్త్ర గ్రంథంలో చెప్పబడ్డ అంశం. అర్కమూలీన కుర్వీత హనుమత్ ప్రతిమాం సుధీహి యక్కరోతి నరో భక్త్యా పూజాం శక్త్యా హనుమతః న శస్త్రభయమాప్నోతి భయం వాప్యంతరిక్షజం పుత్రపౌత్రాది సహిత సర్వసౌఖ్యమవాప్నుయాత్. ఇది వివరిస్తున్నారు ఇక్కడ. దీని అర్థం ఏంటి అంటే, అర్కమూలేన అంటే తెల్ల జిల్లేడు యొక్క మూలముతో ఆంజనేయ మూర్తిని తయారు చేసి, అంటే విగ్రహముగా చెక్కి దాన్ని నిరంతరంగానే పూజించినట్లయితే వాడికి ఆయుధాల వల్ల ఏ ప్రమాదము జరగదు, అలాగే ఉపద్రవాలు ఉత్పాతాలు అతడికి ఎదురు కావు, పుత్రపౌత్రాది సంపదతో అన్ని సౌఖ్యములు పొందుతాడు అని ఉమా సంహిత అనే మంత్రశాస్త్రంలో సాక్షాత్తు శివుడు చెప్పినటువంటి మాట ఇది. అయితే ఇక్కడ తెల్ల జిల్లేడుతో హనుమంతుడి పూజ అనేది చాలామందికి తెలియదు, కానీ తెల్ల జిల్లేడుతో గణపతి పూజ చాలామందికి తెలుసు. రెండు ఒక్కటే అని ఇప్పుడు తెలుసుకోవాలి. జ్యోతిష్ శాస్త్రంలో గ్రహదోషాలకు పరిష్కారం చెప్తూ శనివారం పూట ఈ శ్వేతార్కంతో ఉన్నటువంటి హనుమంతుడికి సింధూరంతో పూజ చేసి అష్టోత్తర శతనామాలతో ఆ సింధూరాన్ని కానీ ధారణ చేసినట్లయితే ఎలాంటి శనిదోషమైనా పోతుంది అని. శనిదోషాన్ని పోగొట్టగలిగే శక్తి తొండంరాయుడికి తోకరాయుడికి ఉందండి. వాళ్ళిద్దరికీ ఆ శక్తి ఉందట. గ్రహాన్ని కంట్రోల్ చేయగలరు, అందులో ఆయన గారికి ఉందట. ఎందుకంటే ఈయన గ్రహాలు జ్యోతిషము ఇవన్నీ కూడా ఈయన అధీనంలో ఉంటాయి Anjaneya Swamy వారి యొక్క స్వరూపం. ఎందుకంటే విరాట్ రూప ఆంజనేయమూర్తి వర్ణన కూడా మనకు కనబడుతుంది. బ్రహ్మదేవుడికి చూపిస్తారట ఒకసారి తన విరాట్ పురుష రూపాన్ని. ఇది సంహితా గ్రంథంలో చూపిస్తారు.